ఉత్తర ఉత్తరక్షణ ప్రయోజనాలు కూడా ఏమైనా ఉంటాయా ఆర్యా ద్విషతి అని దుర్వాసో మహర్షి చేశారు నిన్న రోజున చెప్పానే మహానుభావుడు అమ్మవారిని ఇలా ఎదురుగుండా చూస్తూ స్తోత్రం చేశారు ఆ స్తోత్రం చేస్తున్నప్పుడు దుర్వాసువ మహర్షి చేత అమ్మవారు ఒక అద్భుతమైన మాట ఒకటి చెప్పించింది దాన్ని ఆ స్తోత్రంలో అంతర్భాగంగా ఒక శ్లోకం నుంచి ఒక శ్లోకం వరకు పెద్దలు ఏం చేశారంటే దీన్ని కవచము అని నిర్ధారణ చేశారు ఆ శ్లోకాలు విన్నా ఆ శ్లోకాలు పలికినా ఉత్తరక్షణ ప్రయోజనం వస్తుంది దీన్ని సాధారణంగా ఏం చేస్తారంటే ప్రతిరోజు ఇంట్లో యజమాని చదవాలి ప్రతిరోజు యజమాని చదువుకుంటూ ఉండాలి యజమాని చదివిన ఎప్పుడైనా తన వారికి ఆపదొస్తోందేమో అని భయం వేసినా స్నానం చేసి ఒకసారి చదువుకోవాలి ప్రతిరోజు యజమాని చదువు చదువుకోవలసింది కవచం ఉపదేశం తీసుకొని అందులో దుర్వాసు మహర్షికి ఎలా కనపడ్డాయో తెలుసా అండి అమ్మవారి యొక్క నామాలు మనం కురువింద మణిశ్రీ అని వశిన్యాది దేవతలు అన్నాడు దుర్వాసుడు అన్నాడు మహానుభావుడు ఆర్యా ద్విశతిలో లలిత పాతు మీరు అనగానే తలకాయ రక్షింపబడుతుంది ప్రమాదం ఏదన్నా ముంచుకొచ్చేస్తుంటే తలకాయకి లలిత అంటే తలకాయ రక్షింపబడుతుంది లలాటమంబాచ మధుమతి రూపా నుదురు ఏదైనా ప్రమాదానికి గురి కావలసి ఉంటే మధుమతి అన్న మాటతో అమ్మవారిని అంబా మధుమతి అంటే లలాటము రక్షింపబడుతుంది భ్రువు భవానీ పుష్పశరాపాపుచన ద్వంద్వం కళ్ళు రెండు రక్షింపబడాలంటే కళ్ళకి ప్రమాదం జరగకూడదనుకుంటే ప్రతిరోజు ఏమో ఏ రోజున ఏ ప్రమాదం వస్తుందో ఎవరికి తెలుసు అందుకని పుష్పశరా అన్న పేరు ఒక్కసారి పలికితే రెండు కళ్ళు రక్షింపబడతాయి ముక్కు రక్షింపబడుతుంది బాలా అన్న మాట అంటే అంటేగా శుభగా అన్న మాట అంటే దంతములు రక్షింపబడతాయి సుందరీ జిహ్వాం నాలుక రక్షింపబడుతుంది తప్పుడు మాటలు మాట్లాడ్డం విశేషంగా జివ్వ కోసం తిండం తగ్గించుకుంటాడు సుందరి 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 అన్న మాట వాడితే అఠరోష్టం ఆదిశక్తి కింది పెదవిని ఆదిశక్తి ఆవహించి ఉంటుంది అంటే ఈ పెదవికి పెదవి తగిలినప్పుడే కొన్ని అక్షరాలు వస్తుంటాయి అలా రక్షించేటట్టుగా అమ్మవారు కింది పెదవిని రక్షించాలంటే ఆదిశక్తి అనాలి చక్రేసి పాతుమే చిరం చిబుకం గడ్డం రక్షింపబడాలంటే అమ్మవారిని చక్రేసి అని పిలవాలి కామేశ్వరీ చకర్ణౌ కామీశ్వరి అని పిలిస్తే చెవులు రక్షింపబడతాయి కామాక్షి పాతు గండయూర్ యుగలం ఈ గండభాగం రక్షింపబడాలి అంటే కామాక్షి అని పిలవాలి శృంగారనాయికా వ్యా శృంగారనాయికా వ్యాద్వ వ్యాద్వత్రం ముఖమంతా రక్షింపబడాలి అంటే నాయిక అని పిలవాలి సింహాసనీశ్వరి సింహాసనేశ్వరి అని అమ్మవారిని ఉపాసన చెయ్యాలి అంటే నేను ఇలా చెప్పేస్తుంటే మీకు తెలిసిపోతోందేమో అన్ని చెప్పుకుని రాగలను పాయా నిశం నఖావళి విజయా గోళ్ళు పుచ్చు అయిపోతే పాడైపోకుండా గోల్ రక్షింపబడాలంటే విజయా విజయా అనాలే ఇంట్లో ఆడపిల్లలకి చక్కటి పేర్లు పెట్టేవారు పూర్వం ఆ పేర్లతో పిలిచేవారు సరే నేను రక్షింపబడాలంటే కోదండిని అనాలి పార్వతీదేవి పేరు పలికితే కడుపు రక్షింపబడుతుంది కళ్యాణీచవలం నడువు ఎవరికైనా దెబ్బతిని ఇబ్బంది పడుతుంటే వాళ్ళు ఈ కవచంలో ఈ నామాన్ని ఎక్కువ చెప్పాలి కళ్యాణి కళ్యాణి అని కటించపాయా కళాధరచి నడువు యొక్క పైభాగం వంగడం లేవడం ఇలాంటి వాటిలో ఇబ్బందులు వస్తే ఈ కవచంలో ఈ రేఖ అమ్మవారు కిరీటం పెట్టుకుని ఆ కిరీటం మీద ఉన్న చంద్రరేఖతో ఉన్న కిరీటం ఉందే ఈ కిరీటం పెట్టుకున్న నామాన్ని ఎక్కువ అనుసంధానం చేస్తే నడు మీద భాగంలో వచ్చిన నొప్పులు తగ్గిపోతాయి అమ్మవారు రక్షిస్తుంది ఆ ప్రాంతాన్ని అందుకని ఆ కిరీట నామం అంత రక్షిస్తుంది ఇది వొంగి లేవలేకపోతున్నాడు అనుకోండి కోట్లు అనుకోండి ఇక ఏ ఉపాసనకి పనికిరాడు కూర్చోలేడు నిప్పి నించో లేడు నిప్పి కూర్చోలేకపోతున్నానండి వచ్చి అంటాడు ఆ నిప్పుల నుంచి రక్షణ ఆ నామంలోంచి వస్తుంది ఊరు ఉమా అంటే తొడలు రక్షింపబడతాయి రక్షేత్ మోకాళ్ళు మృడాని అన్న నామంతో రక్షింపబడతాయి జింఘే చోడసీ పిక్కలు షోడసీ నామంతో రక్షింపబడతాయి ప్రాత్వా అని పిలిస్తే అమ్మవారిని పాదములు రక్షింపబడతాయి అలాగే ప్రాథ పాతు పరమాం దేవి అనుకుంటూ నిద్రలేస్తే ఉదయ కాలమునందు ప్రమాదం రాకుండా ఉంటుంది అంటే రక్షింపబడతారు శర్వాణ్యవతు సాయం సాయంకాలం అవగానే శర్వాణి అని ఒకసారి అనుకుంటే సాయంకాలంలో రక్షింపబడతాడు చ భైరవీ సాక్షాత్ రాత్రి అవగానే చీకటి పడగానే ఒకసారి భైరవి అనుకుంటే రాత్రి వేళ రక్షింపబడతాడు భార్యాం రక్షతు గౌరీ గౌరీదేవిని ఒక్కసారి పూజా మందిరంలో యజమాని రోజు ఈ కవచం చదివితే గౌరీ ఈ శ్లోకాల్ని చదివితే చాలండి చదువుతుంటే గౌరీ అనడం వల్ల భార్య రక్షింపబడుతుంటుంది అలాగే పాయా పుత్రాం బిందు గృహపీఠ కొడుకులు కూతుళ్ళు రక్షింపబడతారు రోజు యజమాని పూజా గృహంలో బిందు గృహపీ గృహపీఠ అనోసారంటే అలాగే శ్రీ విద్య శ్రీ విద్య అని పిలిస్తే మా గోపి గారి కూతురు అని పిలిస్తే మంచి కీర్తివంతుడవుతాడు అందుకే మా గోపి గారికి అంత కీర్తి అనుకుంటాను అనురాధ గారికి శీలం చావ్యా చిరం మహారాజ్ని ఎవరైనా సరిగ్గా నడుబడి లేక పాడవుతున్న వాళ్ళుంటే యజమాని రోజు ఇది చదివితే ఇంట్లో వాళ్ళ ప్రవర్తన చక్కదిద్దబడుతుంది ఎందుకని మహారాజ్ఞి అన్న పేరు అనుసంధానం చేస్తే సరి అయినటువంటి నడువడు వస్తుంది పవనమయి పావకమయి క్షోణిమయి వ్యోమమయి కృపీటమయి రవిమయి శిమయి దిగ్మయి సమయమయి ప్రాణమయి శివే పాహి ఈ మాట చెప్పాలి అమ్మా నువ్వే పంచభూతములు నువ్వే సూర్యుడు నువ్వే చంద్రుడు నువ్వే సోమయాజి కాళి కపాలిని శూలిని భైరవి మాతంగి పంచమి త్రిపురే వాగ్దేవి వింజవాసిని బాలే భువనేసి పాలయ చిరం అని రోజు ఎవరు పూజలో యజమాని అంటున్నాడో ఆ యజమాని యజమాని కుటుంబమో అమ్మవారి చేత రక్షింపబడుతుంటుంది ఇదే దేవి భాగవతంలో వ్యాసుడు సర్వదా సర్వదేశేషు పాతుత్వాం భువనేశ్వరి మహామాయ జగద్ధాత్రి రూపిణి అంటాడు అంత గొప్ప నామములు అమ్మవారి కిరీటంతో ఉన్న నామాన్ని తలుచుకుంటే ఆ చంద్రఖండంతో ఉన్న నామాన్ని నడువు యొక్క పైభాగం రక్షింపబడుతోంది ఇది శరీరమునకు సంబంధించినటువంటి ప్రయోజనం